అందరికీ నమస్కారం అండి. పొద్దునే లెగవగానే ఫస్ట్ మనం చేసేది ఏంటంటే ముగ్గు వేసుకోవడం. సో నేను కూడా ఇక్కడ చిన్న ముగ్గు వేసుకున్నాను. ఆ తర్వాత నేను అమ్మవారిని ఎంతో శ్రద్ధగా అలంకరించడానికి వచ్చేసాను. చూసారా, అమ్మవారు చీరలో, పూలలో, ఈ ఆభరణాలలో, దీపాల వెలుగులో సిద్ధం చేసినప్పుడు ఆ రూపాన్ని చూడగానే మనసు పరవశించిపోతుంది కదండి. ఇలా సింగారంలో అమ్మవారిని కూర్చున్నప్పుడు ఆ దివ్య రూపాన్ని చూసి మనసారా నమస్కరించకుండా మీరు కూడా ఉండలేకపోతారు, అవునా? ఈ వీడియోలో నేను ఒక చిన్న మంత్రం చెప్తానండి. ఈ మంత్రాన్ని జపిస్తే మన ఇంట్లో ఐశ్వర్యం, ఆనందం నిండిపోతాయని శాస్త్రం చెబుతుంది. మంత్రాన్ని డిస్క్రిప్షన్లో కూడా వేస్తాను, అది మీరు చూసి చదువుకోవచ్చు. మంత్రం ఏమిటంటే శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మీ నమో నమః. శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మీ నమో నమః. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేసుకోండి. మరిన్ని వీడియోలతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా సెలవు.